మనకి ఈ పూత పిందె సంబంధించి ఇప్పటికి రావాలి, కానీ చాలా చోట్ల ఆ పూత పిందె రాలిపోవడం, మాడిపోవడం ఇట్లాంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దీనికి గల కారణాలు ఏంటి అసలు?
అయితే రైతాంగం ఇప్పుడు మనకు మామిడి తోటలు చాలామంది రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనం చెట్టును బలంగా తయారు చేయాలి, చెట్టును బలంగా తయారు చేయాలి, చెట్టును మంచి ఆరోగ్యంగా ఉంచాలి. ఉంచినట్టయితేనే మనకి పూతే పింద అంతా కూడా మనకు ఆగి మంచి దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మనం చెట్టును కాయలు తెంపిన తర్వాత అప్పటికెళ్ళే ఆ చెట్టును బలంగా తయారు అంటే మనకి జూన్ జూలై లోపలనే మనం బలంగా తయారు చేసుకునే మంచి ఎరువులు పోషక పదార్థాలు ఇచ్చి, ఇంకోటి రైతులకు మేము చాలా సూచించేది ఏంటంటే మీరు చెట్టు లోపల జూన్ జూలై లోపలనే ఎండు పుల్ల అనేటువంటిది అస్సలే ఉండకూడదండి. ఎండు పుల్ల ఉందంటే మనకి చాలా మట్టికి చీడపీడలు ఈ ఎండు పుల్ల లోపలనే ఉండి మళ్ళీ మనకు యాక్టివేట్ అయ్యి పూత పింద డైస్ లోపల మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఎండు పుల్లను మొత్తం కూడా చెట్టు లోపల క్లీన్ చేయాలి. అదే కాకుండా కూడా మనకు ప్రధానమైనటువంటి సమస్య మనకి ఏంటంటే చెట్టు బాగా ఎత్తు పెరిగిన తర్వాత ఇప్పుడు మందులు చాలామంది రైతులు చూస్తున్నాం, ఇప్పుడు చాలా మామిడి తోటలలో చూస్తున్నాము, స్ప్రే చేసేటప్పుడు సరిగా అందడం లేదు. అంటే ఎత్తు తెంపడానికి కూడా చాలా, అంటే మనకు బాగా ఎత్తు పెరిగిన తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదే కాకుండా కూడా చెట్టు లోపల మీరు మంచి గాలి వెలుతురు ప్రసరణ అంటే మంచి ఉండాలి మనకంటే, మంచి సూర్యరశ్మి తగలాలి, మంచి గాలి కూడా తగలాలి. తగిలినట్టయితే మనకి మొక్క ఏమవుతుందంటే మనకి గాలి వెలుతురు బాగా ఉన్నప్పుడు ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కానీ మొక్క తట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చెట్టును కంపల్సరీగా ఈ జూన్ జూలై లోపల మనం ప్రూనింగ్ చేయాలి. అంటే ప్రూనింగ్ ఎలా ఉండాలంటే మీకు మంచి గాలి వెలుతురు సెంటర్ ప్లాంట్ లోపలికి, అంటే మధ్యస్థంలోకి మంచి గాలి వెలుతురు వచ్చేటట్టు మీరు గిట్ట చెట్టును గిట్ట మీరు తయారు చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే సూర్యరశ్మి మంచిగా జరగడం వల్ల కిరణజన్య క్రియ బాగా జరిగి మొక్కలు మంచి పిండి పదార్థాలు వచ్చేసేసేసి మనకు మంచి బలమైన పూత బలమైన కాయలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం తప్పనిసరిగా ఎండు పుల్ల తీసేయడం, మంచి గాలి వెలుతురు వచ్చేటట్టు, మంచి ప్రసరణ వచ్చేటట్టు మనం ప్రూనింగ్ చేసుకొని మొక్కలను తయారు చేసుకోవాలి. ఇప్పుడు మీరు చాలామంది రైతులు అంటున్నారు, ఇప్పుడు మనకి అంటే పూత కొన్ని జాగాలలో పూత వచ్చింది, మధ్యలో ఉంది అంటే ఇప్పుడు మనకు పూతను చూసుకున్నట్టయితే పచ్చి పూత అని, అదే కాకుండా కూడా మధ్యలో తెల్ల పూత అని, అదే కాకుండా కూడా నల్ల పూత అని, ఇవన్నీ వివిధ దశలు ఉన్నాయి మనకి. అయితే మనకి ఏంటంటే చాలామంది రైతులు మీరు తెల్ల పూత మీద గిట్ట చాలా విపరీతమైన మందులు కొట్టినప్పుడు మీకు పింద కట్టదండి. ఎందుకంటే ఇది మామిడి లోపల మనకు పరపరాగ సంపర్కం జరుగుతుంది. అంటే మనకేమవుతుందంటే అంటే ఈ మొగ పుప్పొడి రేణువులు వచ్చేసేసి ఆడదాన్ని మనం ఫర్టిలైజేషన్ అయితేనే మనకి ఫలదీకరణ జరిగి మనకి కాయ తయారవుతుంది. ఆ టైంలో గిట్ట మీరు విపరీతమైన మందులు కొట్టినప్పుడు మనకి ఈ కీటకాలు రాకుండా ఉన్నట్టయితే మనకి ఫలదీకరణ అందుకొరకనే మనం చాలా జాగ్రత్తగా చూసుకొని విపరీతమైన మందులు కొట్టకుండా జాగ్రత్త చేసుకున్నట్టయితే మామిడిలో మంచి దిగుబడులు పొందేటట్టు అవకాశం ఉంది. అంటే మనకి ఇంత చాలాసార్లు అనుకున్నట్టు మనకి ఏంటంటే ఈ ఉభయ రాష్ట్రాలకి మంచి అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే మనకి ఎర్లీ ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఉత్తర భారతదేశానికి పంపించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతుల గిట్ట మనం జాగ్రత్త చేసుకున్నట్టయితే మామిడి పంటలో అధిక దిగుబడులు పొంది అధిక లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి మనకి.